అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి తనలో పెంచుకోవాల్సినటువంటి బలాలు ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా కొన్ని నైపుణ్యాలు నేర్చుకోవటం, తను శారీరకంగాను మానసికంగాను బలంగా తయారవగలగటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఆరోగ్యంగానే ఉంటేనే ఏ మనిషి అయినా ఏదైనా సాధించగలుగుతాడు. ఇక్కడ ఆరోగ్యం అని అంటే రెండు వస్తాయి, శారీరకపరమైనటువంటి ఆరోగ్యం, మానసికంగా కూడా బలంగా ఉండగలగటం అనేది మనిషి తయారవ్వాలి, ఆ విధంగా తయారవ్వాల్సిన అవసరం ఉంది. శారీరక బలం మనం తీసుకునేటువంటి ఆహారాన్ని బట్టి లేదా మన యొక్క అలవాట్లను బట్టి శారీరకంగా బలంగా ఉండటం, వ్యాయామాలు చేయటం, శరీరం పట్ల శ్రద్ధ తీసుకోగలగటం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుని ఏది తినాలో ఏది తినకూడదో అనేది చాలా క్రమ పద్ధతిలో చేయగలిగితే శారీరకపరమైనటువంటి ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోగలుగుతాం. కానీ మనిషి మానసికంగా బలంగా ఉండగలగటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. మానసికంగా బలంగా ఉండాలని అంటే మనిషి ఆత్మవిశ్వాసంతో ఉండగలగాలి, తనను తాను నమ్మాలి, లేదా మనిషి పాజిటివ్గా ఆలోచించగలగటం. అంటే ప్రతి దాంట్లోనూ తప్పులు వెతికేటటువంటి క్రమంలో కాకుండా, ప్రతీది ఏదో అయిపోతుంది అనేటువంటి ఆలోచన ధోరణిలో కాకుండా, ఏదైనా సరే మన కష్టాన్ని బట్టి మన ప్రయత్నాన్ని బట్టి సాధించగలుగుతాం, ఆ కష్టం ఆ ప్రయత్నం నేను చేయగలుగుతాను, నేనేమి తక్కువ కాదు అనేటువంటి ఆలోచన ధోరణి మనిషి అలవాటు చేసుకుంటే మానసికంగా బలంగా తయారవుతాడు. అయితే ఎప్పుడైతే మనిషికి ఆత్మవిశ్వాసం ఉందో, తన మీద తనకు నమ్మకం ఉందో, రెండు ప్రధానమైనటువంటి అంశాలు ఓపిక, సహనం అనేది వస్తుంది. ఓపిక పట్టడం అనేది చాలా మనిషికి కావాల్సినటువంటి బలం అవుతుంది. సహనంతో ఉండగలగటం అనేది చాలా శక్తివంతమైనటువంటి ఆయుధం. అంటే ఈ ఓపిక సహనం అనేది సమాజంలో ఎలా ఉందని అంటే అది ఒక చేతగానితనం కింద లేదా అది ఒక బలహీనత కింద చాలామంది చూస్తూ ఉన్నారు. అంటే మంచి వాళ్ళని ఓపికగా ఉంటే వాళ్ళు చేతగాని వాళ్ళ కింద జమ వేయటం, లేదా మనం తప్పులు చేసినా ఎదుటి వ్యక్తి భరించి సహనంతో ఉంటున్నాడు అని అంటే అదేదో వాళ్ళ యొక్క బలహీనత కింద మనం భావించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులు ఇంట్లో పిల్లలు ఏ విధమైన తప్పులు చేసినా ఓపిక సహనంతోనే ఉంటారు. వాళ్ళు చిన్నపిల్లలే మారతారనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు. అలాగే పాఠశాలలో ఉపాధ్యాయులు, టీచర్స్ చాలా భరిస్తూ ఉంటారు.
నిజంగా అంత ఇంత కాదు, ఎన్నో రకాలుగా పిల్లలు ఇరిటేట్ చేస్తున్నా, ఇబ్బంది పెడుతున్నా, లేదా వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచన లేకుండా తప్పటడుగులు వేస్తున్నా, తప్పులు చేస్తున్నా, సహకరించినా సహకరించకపోయినా ఓపిక సహనంతో ఉండగలుగుతారు. దాని అర్థం వాళ్ళు బలహీనులని కాదు, వాళ్ళు బలవంతులు అని అర్థం. ఏ మనిషి అయితే ఓపిక సహనంతో ఉంటాడో ఆ మనిషి ఖచ్చితంగా తను అనుకున్నది సాధించగలుగుతాడు, తన జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతాడు. ప్రస్తుత సమాజంలో లోపించింది ఏదన్నా ఉందని అంటే ఎవరిలోనూ ఓపిక సహనం అనేది లేదు. నువ్వు శక్తివంతుడిగా తయారవ్వాలని అంటే ఈ లక్షణాలను నువ్వు అలవాటు చేసుకోవాలి. ఓపికగా ఉండడం, సహనంతో ఉండటం, పరిస్థితుల్ని అర్థం చేసుకోగలగటం, ఏది జరిగినా ఎందుకు జరిగింది అనేటువంటి అవగాహన మనిషికి రావాలి. మూలాలను అన్వేషించగలగాలి. సమస్య వచ్చినప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు మనం ఇరిటేట్ అయిపోయి, ఫ్రస్ట్రేట్ అయిపోయి ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, నీ వ్యక్తిత్వాన్ని నువ్వే దిగజార్చుకోవడం, నీ ఆరోగ్యాన్ని నువ్వే పాడు చేసుకోవడం కాకుండా వచ్చినటువంటి సమస్య ఎందుకు వచ్చింది, ఏ కారణంతో వచ్చింది, దాన్ని పరిష్కరించుకునేటువంటి మార్గాలు ఏంటి అనేది అన్వేషించేటటువంటి క్రమంలో మనిషి ఓపికగా సహనంతో ఉంటూ సమయానికి ప్రాధాన్యత ఇస్తూ నువ్వు ఖచ్చితంగా కొన్ని సమస్యలకి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాలానికి విడిచిపెట్టాలి. అన్ని సమస్యలు వెంట వెంటనే పరిష్కారం కావు. మన జీవితంలో కూడా ఉత్థాన పతనాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనం చాలా బాగుంటాం, కొన్ని సమయాల్లో అన్నీ అనుకూలంగా ఉంటాయి, నువ్వు ఏది పడితే అది బంగారం కింద ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏది మనకు అనుకూలంగా ఉండదు, సారీ, పరిస్థితులు ఇబ్బందికరంగా తయారయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అటువంటి సందర్భాల్లోనే మనిషి ఓపికగా సహనంతో ఉండగలగడం అనేది మనం నేర్చుకోవాలి. ఆ లక్షణాలని నువ్వు గనక నేర్చుకోగలిగితే నువ్వు చాలా బలవంతుడిగా తయారవుతావు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎప్పుడైతే మనిషి తన మీద తనకు విశ్వాసం ఉండి పాజిటివ్గా ఆలోచించగలిగితే దేన్ని కూడా సీరియస్గా తీసుకోడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏమీ స్థిరంగా ఉండిపోదు. అది కష్టమైనా, ఆనందమైనా, సుఖమైనా, లేదా నీకు వచ్చేటటువంటి లాభాలైనా ఏదైనా సరే ఏది స్థిరంగా ఉండదు. ఈరోజు ఉన్నది రేపు ఖచ్చితంగా మారుతుంది, అది ఏదైనా సరే. అందుకని మనిషి స్థితప్రజ్ఞతతో ఉండగలగడం అనేది నేర్చుకోగలగాలి. దేన్నైనా సమానంగా తీసుకోగలగటం. ఈరోజు బాగున్నాను కదా అని చెప్పి అహంకారపూరితంగా పోవటం, బాగాలేదు కదా అని చెప్పి నిరాశ నిస్పృహలకు లోనైపోవటం అనేది మనిషి బలహీనత అవుతుంది. ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండగలగటం, ఓపిక సహనంతో ఉండగలగటం అనేది మనిషి నేర్చుకోగలగాలి. ఎప్పుడైతే నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉందో, నువ్వు చేస్తున్నటువంటి పనికి అవసరమైనటువంటి అన్ని రకాల నైపుణ్యాలు నువ్వు నేర్చుకోగలుగుతావు. ఎప్పుడైతే నీకు నీ మీద నీకు నమ్మకం ఉందో ఓటమిని కూడా పాజిటివ్గా తీసుకుంటావు. అందులో ఏం తప్పిదాలు చేస్తే, ఏ పొరపాట్లు చేస్తే నేను ఈరోజు ఇబ్బంది పడ్డాననేది నువ్వు అవగాహన చేసుకొని ఆ తప్పులు భవిష్యత్తులో చేయకుండా జాగ్రత్త పడటానికి కూడా అది ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఓపిక, సహనం అనేది బలాల కింద మీరు భావించండి. అవి మీలో ఉన్నటువంటి అంతర్గత శక్తులు, వాటిని బలహీనత కింద భావించవద్దు. ఎదుటి వ్యక్తి మీకు ఓపికని, మీ సహనాన్ని అవహేళన చేసిన కొంతమంది అంటూ ఉంటారు, ఏంట్రా చేతగాని వాళ్ళు ఉన్నావు, నువ్వు సమాధానం చెప్పలేవా, నువ్వు చేయలేవా, వాళ్ళు అలా ఇబ్బంది పెడితే నువ్వెందుకు మాట్లాడలేదు, ఎందుకు గొడవ పడలేదు, ఆడంత తప్పు చేస్తే నువ్వెందుకు నిలదీయలేదు, ఎందుకు నువ్వు వాడి మీద గొడవ చేయట్లేదు, ఈ విధమైనటువంటి ప్రోత్సాహాలు చాలా ఉంటాయి బయట. ఏది ఎవరు నిన్ను ఏమన్నా సరే నువ్వు ఓపికగా ఉండడం, సహనంతో ఉండటం. ప్రతి మనిషి పొరపాట్లు చేస్తాడు, ప్రతి మనిషి తప్పిదాలు చేస్తాడు. ఎదుటి వ్యక్తి పొరపాటుని తెలుసుకున్నప్పుడు క్షమించడం అనేది మనం నేర్చుకోగలగాలి. దాంట్లో మార్పు చేసుకోమని సలహాలు ఇవ్వాలి, సమయం కూడా వాళ్ళకి ఇవ్వాలి. అలాగని చెప్పి మితిమీరిన సహనం, మితిమీరిన ఓపిక నిన్ను ఇబ్బంది పెడుతుంది, అందులో అనుమానం లేదు. నువ్వు నిన్ను కనుక లోకు కట్టేస్తే ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేయడానికి ఈ సమాజం సిద్ధంగా ఉంటుంది, ఎలా ఉపయోగించుకోవాలో సమాజం సిద్ధంగా ఉంటుంది. అందుకని ఓపిక, సహనానికి కూడా ఒక పరిమితి ఉంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. కానీ తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటుగా మాట్లాడాలి, తొందరపాటుగా మనం వెంట వెంటనే ఎదుటి వ్యక్తి ఏదన్నా అంటే దానికి సమాధానం చెప్పేయాలి, విమర్శకు ప్రతి విమర్శలు చేసేసుకోవడాలు, లేదా మానవ సంబంధాలు దెబ్బతీసేసుకోవడాలు, ఇవన్నీ సరైనవి కాదు. అందుకని మీరు మానసికంగా బలంగా తయారవ్వాలని అంటే ఓపికగా ఉండడం నేర్చుకోండి. ఇది చెప్పినంత సులువేం కాదు. నువ్వు చాలా కూలంకషంగా ప్రతిదాన్ని అవగాహన చేసుకోగలిగిన సామర్థ్యం తెచ్చుకున్నప్పుడు, పరిస్థితులన్నింటినీ పరిశీలిస్తున్నప్పుడు అప్పుడు మాత్రమే ఓపిక, సహనంతో ఉండగలుగుతాం. ఎదుటివాడి కోణంలో కూడా మనం ఆలోచించాలి. ఎందుకు ఇలా జరిగింది అన్న దగ్గర ఎదుటివాడు ఎందుకు ఇలా చేశాడు, ఏ కారణంతో ఇలా చేశాడు, ఆ చేయటానికి నేను ఏ రకమైనటువంటి అవకాశం ఇచ్చాను, ఇవి కూడా మనం ఆలోచన చేసుకొని ఈ ఓపిక, సహనాన్ని ఒక శక్తులుగా మీరు తయారు చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. ఓపిక, సహనం అనేది మరొకసారి చెప్తా ఉన్నాను, ఈ బలహీనతలు కాదు, మీలో ఉన్నటువంటి అంతర్గత శక్తులు. మీరు మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను గుర్తించుకొని వాటికి సానపెట్టి మరింత పెంచుకుంటూ ముందుకెళ్తేనే మనం అనుకున్నది సాధించగలుగుతాం. నీవు ఏదైతే ఐడెంటిఫై చేసావో, నీలో ఇది నచ్చట్లేదు అని నువ్వు ఏదైతే ఐడెంటిఫై చేసావో వాటిని ఖచ్చితంగా తగ్గించుకోవాలి. ఆ బలహీనతల్ని మనం తగ్గించుకొని బలాలను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. శారీరక బలం ఒక్కటే సరిపోదు, మనిషికి మానసికంగా బలంగా స్థిరంగా ఉండగలగడం అనేది చాలా ప్రధానమైన అంశం. ఈరోజు చిన్న చిన్న విషయాలకు ఆత్మహత్యలు చేసుకోవటం, చిన్న చిన్న విషయాలకు డిప్రెషన్లో పోవటం, అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం, ఇవే ఎక్కువ చూస్తూ ఉన్నాం. అవన్నీ కాదు, ఓపిక పట్టండి.
సహనంతో ఉండండి, ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. మీరు లక్ష్యం చేరుకోవాలని అంటే ఈ ఓపిక సహనాలను మించినటువంటి శక్తులు మరొకటి లేవు. వాటిని ఒక ఆయుధాలుగా మార్చుకొని మీరు ప్రయత్నం చేస్తే, ఆత్మవిశ్వాసంతో నిలబడగలిగితే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.